పోతన భాగవతము దశమ స్కందము పూర్వభాగము నాలుగవ భాగము. మీ పాపడు మా గృహమున నా పోవగ బాలు ద్రావ నగపడకున్నన్ గోపించి పిన్న పడచుల నా పోవగ జిమ్ము కొనుచు వచ్చెందల్లి. తల్లి, మీ పాపడు మా ఇంట దూరి తృప్తిగా పాలు ద్రావణించి ఏమియుగానక కోపగించి మా ఇంట్లో చిన్న బాలికలను గిల్లి ఏడ్పించి వచ్చినమ్మా అని ఇంకొక ఆమె చెప్పాను. పుట్టి పుట్టడు నేడు దొంగిలబోయి మాయిలు సొచ్చి తామట్టి నొందక రోలు బీటలు రొక్కి ప్రోవిడి ఒక్కిచే నెట్టజాలక కుండ క్రిందొక పెద్ద తూటొనరించి మీ పట్టి మీ గడపాలు చేరల బట్టి త్రావెదలోదరి. యశోదమ్మ, నీ చిన్న బిడ్డడు సామాన్యుడా? మా ఇంట పాలు దొంగలించడానికి దూరి ఉట్టి అందకపోతే రోలు పీటలు దొందరబెట్టి ఎక్కినను చేతికి అందకపోతే కుండ కింద ఒక కన్నము పెట్టినమ్మా నీ ముద్దుల పట్టి. అప్పుడు ఆ కన్నము నుండి కారిన మిగడపాలను దోసిల్లో పట్టి త్రావెనమ్మా అని వేరొక భామ చెప్పెను. ఆడంజని మీ గడ పెరుగోడక నీ సుతుడు త్రావి ఒక ఇంచుక తాగోడలి మూతింజరిమిన గోడలి మృత్యనుచు అత్త కొట్టే లతాంగి. యశోదమ్మ విను, వాళ్ళింటికి వెళ్ళి ఎట్టి సంకోచము లేక నీ సుతుడు మేగడ పెరుగు త్రావి ఒకింతను ఆ ఇంటి కోడలి మూతికి పోసి పారిపోవగా కోడలే దొంగతనంగా తిన్నదని ఆమె ను అత్త కొట్టెనమ్మా అని ఒక ఆమె చెప్పాను. వారిల్లు సొచ్చి కడవల దూరంబుగ నెయ్యి త్రావి తుదినా కడవల్ వీరింటను నీ సుతుడిడ వారికి వీరికి దొడ్డ వాదయ్య సతీ. యశోదా సతీ, నీ ముద్దుల బాలుడు ఏమి చేసిననగా వారింట్లో దూరి పుష్కలంగా నెయ్యి త్రావి చివరికి ఆ ఖాళీ పడవలను తెచ్చి వీరింట్లో పెట్టగా వారికి వీరికి పెద్ద కలహమైన తల్లి అని ఇంకొక భామ చెప్పాను. వేలపులటె నా కంటెను వేలుపు మరి ఎవ్వడనుచు వికవికనగి మా వేలుపుల గోడపై నోహేలావతి నీ తనూజుడెంగిలి చేసెన్. ఓ విలాసవతి, నీ తనుజుడేం చేసినో వినుము. మా పూజ గదిలో దూరి నాకంటే మరి దేవుడక్కడున్నాడే అంటూ పక్కపక్క నవ్వుతూ వెన్న తిన్న చేత్తోనే మా పూజ గది గోడపైన దేవతా చిత్రాలపై ఎంగిలి చేత్తో వెన్న అంటించనమ్మా అని వేరొక ఆమె చెప్పెను.
వెన్న దినగబొడగని మా పిన్నది అడ్డంబు వచ్చి పిరిదికి దీయన్ జొన్నడిసి బట్టి చీరెను జిన్ని కుమారుడు అతడు సీతాంశుముఖి. ఓ యశోదా సుందరి, నీ పుత్రుడు మా ఇంట వెన్న తీసుకొని తినుచుండగా మా చిన్నది చూచి అడ్డుకొని వెంబడించగా వాడు హఠాత్తుగా ఎగిరి దాని చన్ను పట్టుకుని గీరినమ్మా. చూడగా వీడేమైనా చిన్న కుమారుడా ఏమీ చెప్పమ్మా అని వేరొక భామ అడిగాను. కడులచ్చిగలిగనేనియు గుడుతురుగట్టుదురుగాక ఒడుగులు నగుచున్ బడుగుల వాడలపై బడవిడుతురే రాకాంతలెందు విమలేందు ముఖీ. ఓ నందరాణి, ఎక్కువ సంపద కలిగిన వారు చక్కగా తినెదరు కట్టెదరు గాని కొడుకులను పరిహాసముగా వీధులపై పడ విడుతురా, బీదల వీధులపై పడ విడుతురా రాజరికపు స్త్రీలు ఎక్కడైనను అని ఇంకొక ఆమె ప్రశ్నించెను. ఓయమ్మని కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మా, పోయదమెక్కడికైనను మాయన్నల సురభులాన మంజులవాణి. గొల్లభామలందరూ ఏకకంఠంతో ఇలా అన్నారు. ఓ నందరాణి, నీ కుమారుడు మమ్మల్ని ఇక్కడ బతకనీయడమ్మా, మా ఇళ్లలోని పాలు పెరుగులు మాకు దక్కనీయుడు, మా మగవారి మీదను గోవుల మీదను ఎట్టుబెట్టి చెప్పుచుంటిమి, మేమంతా ఎక్కడికో పోతాం సుమా. అన్యమెరుగడు తన ఎంత నాడుచుండు మంచివాడితడెగ్గులు మానరమ్మ, రామలార త్రిలోకాభిరామలార తల్లులార గుణవతీమ తల్లులారా. అయ్యో, నా చిన్న కుమారుడు ఎల్లప్పుడూ నా ఒడిలోనే ఉండునమ్మా, ఎక్కడికి వెళ్ళడు, అన్యమేమీ ఎరుగనివాడు, తనంతట తానే ఆడుకును, చాలా మంచివాడు. అటువంటి అమాయకునిపై నిందలు మోపడం మీకేమైనా తగి ఉన్నదా తల్లులారా, గుణవతీమ తల్లులారా, మనోహర మాతృమూర్తులారా అని యశోద బదులు పలికెను. మన్నేటికి భక్షించదు మన్నియమము ఏల నీవు మన్నింపవు నీ అన్నయు సకులను చెప్పెద రన్నా మన్నేల మరి పదార్థము లేదే. కృష్ణుడు మన్ను తినని బలరాముడు యశోదకు ఫిర్యాదు చేయగా యశోద కృష్ణుడితో ఇలా అనెను. నాయనా, మన్నెందుకు తింటివి? నేను చెప్పిన మాటలు ఏవేలా పాటించవు? నీ అన్నయ్య స్నేహితులు చెప్పారు కదా, మన్ను తినలేలా? మరి ఇంకేమీ నీకు మన ఇంట దొరకలేదా తండ్రి? అమ్మా, మన్ను దినంగానే శిశువునో ఆ కంటినో వెర్రినో నమ్మంజూడకు వీరి మాటలు మదిన్న నీవు గొట్టంగా వీరి మార్గము ఘటించి చెప్పెదరు కాదేనిన్ మదీయాస్య గంధమ్మ ఘ్రాణము చేసి నా వచనల్ దప్పైన దండింపవే.
బాలకృష్ణుడిలా బదులు చెప్పాను, అమ్మా, మన్ను తినటకు నేనేమైనా చంటిబిడ్డనా, వెర్రివాడినా, లేక ఆకలి గుడ్డివానినా? నీవు వీరి మాటలను నమ్మవలదు. నీవు నన్ను కొట్టాలని వారి విధంగా కల్పించి చెప్పిరి కాదేని నా నోటి వాసన చూచి నా మాట తప్పైనచో నన్ను దండింపుము అని చెప్పి కృష్ణుడు తన నోరు తెరిచి చూపెను. ఆ లలితాంగి కనుంగొనే బాలుని ముఖమందు జలధి పర్వత వనభూగోళ శిఖ తరణి శశిద దిక్పాలధి కరండమైన బ్రహ్మాండమున్. అప్పుడా చిన్నారి బాలుని చిన్ని నోట యశోదాదేవి ఏమి చూచెను? ఆకాశము, దిక్కులు, సూర్యుడు, చంద్రతారకలు, జ్యోతిర్మండలము, పర్వతములు, ద్వీపములు, సముద్రములు, భూగోళము, వాయువు, అగ్ని సర్వభూతములను చూసి ఇలా అనుకొనెను. కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తల పన్నేరక ఉన్నదాననో యశోదాదేవిగానో పరస్థలమో బాలకుడెంత ఈతని ముఖ స్తంభయజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్. ఓహో, ఏమిటి అద్భుతము! నేను చూస్తున్నదంతా స్వప్నమా లేక సత్యమా? లేక ఇదంతయు విష్ణుమాయయా? లేక ఇది ఏ విచిత్రమైన భ్రమ నన్ను ఆవేశించనా? లేక నా ఆలోచన శక్తియే లోపించినదా? నేను యశోదాదేవినే కానా? నేను నా ఇంటిలోనే ఉంటినా లేక పరస్థలములోనా? ఈ బాలకుడే పాటివాడు, వారి నోట ఈ బ్రహ్మాండమంతయు ఇట్లు ప్రకాశించుటకు హేతువేమిటో చూడగా అంతా ఆశ్చర్యముగా ఉన్నదే. బాలమాతృడగు సలీలుని ముఖమందు విశ్వమెల్లనిట్లు విలసియుండు బాలుభంగీతడు భాసిల్లు గాని సర్వాత్ముడాది విష్ణుడగుట నిజము. బాలరూపంలో ఉన్న ఈ లీలామనుషుని నోట ఈ విశ్వమంతా ఈ విధంగా ఇట్లు వెలసి ఉన్నదో కదా. బాలుడి వలె ఇతడు ప్రకాశించుచుండెను గాని నిశ్చయముగా ఇతడు సర్వాత్ముడే అనుటకు సందేహము లేదు. ఏ మహాత్ము వలన ఈ విశ్వమంతయు గానబడిన బుద్ధి కంపమయ్యే నా మహాత్ము విష్ణు అఖిల లోకాధారుణార్తులెల్లబాయ నా శ్రయింతు. ఏ మహాత్ముని వలన ఈ విశ్వమంతయు గానవచ్చినచో మనస్సు సంభ్రమాశ్చర్యములతో కంపరమెత్తునో అఖిల లోకాధారుడగు ఆ మహాత్ముని విష్ణుని నా కష్టములెల్లా తొలగికొనుటకు ప్రార్థించెదను.
జడను వడి ఎరుకసెడి ఆ పడుతుకు సర్వాత్ముడనుచు బలుకగా అతనింగొడుకొని తొడపై నిడుకొని కడువేడుక తోడ మమత గావించె నృపా. తన ముందర ఉన్న బాలుడు నిజంగా సర్వాత్ముడే అని గుర్తించిన యశోద విష్ణుమాయ అనే ఆ ఎరుకను కోల్పోయి అతడు పరమేశ్వరుడే అని భావింపక తన పుత్రుడే అని భ్రమలో పడి కొడుకా అని తొడపై నిడుకొని కడు వేడుకతో ముద్దు చేసెను. రాజా, జగదీశ్వరునకు జన్నిచ్చు తల్లిగా ఏమి నోము నోచె యశోద, పుత్రుడనుచు అతని పోషించు తండ్రిగా నందుడేమి చేసే నందితాత్మా. ఓ యోగీంద్ర, జగదీశ్వరుడైన శ్రీహరికే చన్నుగుడిపిన తల్లి అగుటకు ఆ యశోదామాత ఎట్లు నోములు నోచినో గదా, అట్లే అతడిని పుత్రుడకు పోషించు తండ్రి అగుటకు ఆ నందుడెట్టి సుకృతము చేసెనో మరి అని పరీక్షిత్తు.